అనుదిన ప్రార్థన. హబక్కూకు మూడు పదిహేడు పద్దెనిమిది. పరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమగల యెహోవా, నా దేవా, గడిచిన దినమందు నన్ను పోషించి, ఆరోగ్యంనిచ్చి, నా పనులు ప్రయాణాలలో సురక్షితముగా కాచి భద్రపరిచి, గత రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించి, నేటి ఉదయం నన్ను సజీవునిగా మేల్కొల్పిన మితిలేని ప్రేమకై స్తోత్రములు చెల్లిస్తున్నాము. నా రక్షణకర్త, ఆశీర్వాదాలు పొంది అన్నీ కలిగి ఉన్నప్పుడు మాత్రమే కాక హబక్కుకు వలె ఆహారము, ధనము, పంట, పశువులు, సంతోషం, సంపద, సౌకర్యం, భవిష్యత్తుపై ఆశ సమస్తము కోల్పోయిన స్థితిలో, ఏదీ లేని స్థితిలో కూడా మీ యందు ఆనందించుటకు నాకు నేర్పమని, నా విశ్వాసమును మీ చిత్తంలో స్థిరపరచుమని సమస్తము సమకూర్చగల క్రీస్తు యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.